Welcome to S25 NEWS. నేను మీ జర్నలిస్ట్ పవన్. మానుకోట మాఫియా అడ్డాగా మారుతుందా? ఇది ఎందుకు అంటున్నా అంటే, మహబూబాబాద్ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో కొద్ది కాలంగా కొంతమంది చిచోరగాళ్ళు, మత్తుకి బానిస అయిన కొంతమంది యువకులు విద్యార్థులని టీజ్ చేయడం కానీ, ప్రయాణికులని ఇబ్బంది పెట్టడం కానీ, తాగిన మైకంలో వాళ్ళు ఏం చేస్తారో ఎవరికి అర్థం కావట్లేరు. వాళ్ళే కావాలని గొడవలు పెట్టుకొని వాళ్ళు ఏంది బాబు ఏంది నా దాంట్లో మాట్లాడుతున్నావు అంటే వాళ్ళని కొట్టుడు, మళ్ళీ వాళ్ళకి సపోర్టుగా వచ్చిన వాళ్ళని కొట్టుడు, ఇదంతా జరుగుతుంది. దాని గురించి కొంతమంది మనకి స్పందించారు. ఒకసారి ఆ వీడియో కూడా మనం చూద్దాం.
అందరికీ నమస్కారం. మానుకోట టౌన్ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఈ మధ్యలో తరచుగా గొడవలు అవుతున్నాయి. దానికి ముఖ్య కారణం కొంతమంది యువకులు మత్తు పదార్థాలకు బానిసై విచ్చలవిడిగా ఇక్కడ ఎనీ టైం ఏ టైం పడితే ఆ టైంలో ఇక్కడ బస్టాండ్లో వచ్చిపోయే మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, ప్రయాణికులకు కానీ బాగా తీవ్ర ఇబ్బంది పెడుతున్నారు. ఇట్టి విషయంపై ఆర్టీసీ యాజమాన్యం కానీ మరియు మన మానుకోట టౌన్ పోలీస్ శాఖ కానీ ప్రత్యేక దృష్టి సారించి వాళ్ళపై తగిన రీతిలో చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మానుకోట జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక చొరవ చూపెట్టి పెట్రోలింగు చాలా రోజుకి ఒక 2-3 సార్లు ఇటు వచ్చి కాలేజీ విడిచిపెట్టే టైంలో కానీ, మార్నింగ్ కాలేజీకి వచ్చే పిల్లలు దిగే టైంలో కానీ, అలాగే రాత్రి వేళలో వచ్చి ప్రత్యేక చొరవ ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అలాగే ఇక్కడ కెమెరా సిస్టమ్, సీసీ కెమెరా system చాలా దారుణంగా ఉంది. సీసీ కెమెరాలు ఒక్కటి కూడా పనిచేయట్లేదు.
చూశారు కదా ఎలా స్పందించారో. అసలు విద్యార్థులని వాళ్ళు కాలేజీ పెట్టే సమయంలో ఈ చిచోరగాళ్ళు తాగి మత్తుకు బానిసై వాళ్ళని హింసిస్తున్నారు. అలాగే ప్రయాణికులని చాలా ఇబ్బంది చేస్తున్నారు. అలాగే కాదు, వీళ్ళు పక్క షాపులను కూడా కొట్టడం కూడా జరిగింది రీసెంట్ గా. మత్తుకి బానిస అయిపోతున్నారు. అలాగే వీళ్ళకి తాగుబోతులకి అడ్డగా మారిన రెండు ప్లేసులు అదే నిజాం చెరువు కట్ట. 7 దాటితే చాలు అది మొత్తం చెరువు కాడ మొత్తం తాగుబోతులకి అడ్డగా మారింది. అలాగే ఓసీ క్లబ్ లో కూడా తాగుబోతులకు అడ్డగా మారింది. కోర్టు పక్కన ఉంటది ఇది. మహబూబాబాద్ జిల్లాకి ఉన్న main bus stand, main bus స్టాండ్కే CC cameras గిట్లా లేవు. ఎన్ని అల్లర్లు జరిగినా ఎవరు పట్టించుకోవడం లేదు. దాదాపు రాత్రి ప్రయాణిస్తున్న మహిళలకు కానీ ఎవరికి కానీ భద్రత లేకుండా పోయింది. రాత్రి అయితే బస్ స్టాండ్కి ఎవరన్నా రానికి కూడా భయపడతారు ఆ ఏరియాకి. చూశారు కదా మీరే ఎంత దారుణంగా జరుగుతుందో. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గారు దీని గురించి ఒకసారి దృష్టికి తెచ్చుకోండి. పెట్రోలింగ్ దానికి అటు సైడ్ పెంచండి. ఎందుకంటే ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు, బాగా ఇబ్బందులు పడుతున్నారు.